N N news.
పేర్కొని ఉన్నారు. ఆ నోటిఫికేషన్ లో అవసరం వస్తే ఉపాధ్యాయ పోస్టులు పెంచొచ్చు, ఉపాధ్యాయ పోస్టులు కుదించవచ్చు, అనివార్యమైతే ఆ నోటిఫికేషన్ రద్దు చేయొచ్చు అని చెప్పి చెప్పి రాస్తున్నారు. అందుకే ఆదివాసీ సమాజం అడుగుతుంది, ఆదివాసీ ప్రాంతంలో మెగా డిఎస్సిలో వచ్చినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయ పోస్టులు ఖచ్చితంగా మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు. ఆదివాసీ ప్రాంతంలో ఈ ప్రభుత్వాలు పాలక వర్గాలు ఏర్పడక ముందే బ్రిటిష్ రాజ్యంలోనే మాకు షెడ్యూల్ ఏరియా భూభాగం ఉంది. షెడ్యూల్ ఏరియాలో చెప్తున్నటువంటి చట్టం ప్రకారం ఆదివాసులకి సర్వ హక్కులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఈ రకమైనటువంటి ఆరు శాతం రిజర్వేషన్ ఇస్తే చాలా అన్యాయం, దుర్మార్గం. అందుకనే వంద శాతం రిజర్వేషన్ ఆదివాసులకి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను మరియు పదహారు ప్రకారం వంద శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి స్పష్టంగా సదా భార్గవి గారు ఇదే ఐటీడీఏలో ప్రజాభిప్రాయ సేకరణ వర్క్ షాప్ పెట్టినప్పుడు మన అందరి తరపున ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాకా ఏ రకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామన్న పద్ధతి కూడా ప్రకటించలేదు. రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారనే ఆశతో అందరూ ఎదురు చూస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో జరిగే భారీ ఉద్యమానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.